వెంకటగిరి చైతన్య ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు బాలాయపల్లి మండల కేంద్రంలో జయంపు కాపురస్తులు పొదలకూరు వెంకటేశ్వర నాయుడు, పొదలకూరు వెంకట సాయి సాయి సందీప్ అను వీరు ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ప్రధానంగా వివరాల్లోకి వెళితే, బాలాయపల్లి మండలం జయింపు గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ నూట యాభై ఎనిమిది ఒకటి మరియు నూట యాభై ఎనిమిదిలో ఏళ్లలో మాకు చెందిన గత ఇరవై నాలుగు సంవత్సరములుగా నిరంతరంగా మా అనుభవంలో ఉన్న నలభై ఐదు అంకణముల ఇంటి స్థలం భూమిని అదే గ్రామానికి చెందిన పండ్లూరు కృష్ణారెడ్డి, పండ్లూరు శ్రీనివాసులరెడ్డి, బోయిన వెంకటేశ్వర్లు అనువారు రాజకీయ పలుకుబడిని ఉపయోగించి రాత్రికి రాత్రి దౌర్జన్యంగా కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని మీ పత్రికా విలేకరుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ అక్రమ ప్రయత్నాన్ని అడ్డుకునేందుకు ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ అర్ధరాత్రి సమయంలో బాలాయపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేయడం జరిగిందని అన్నారు. అయితే పోలీస్ అధికారులు తహసీల్దార్ ప్రొటెక్షన్ ఇస్తేనే మేము రక్షణ ఇస్తామని చెప్పి తగిన చర్యలు తీసుకోలేదని అన్నారు. అలాగే బాలాయపల్లి ఎంపీడీఓ గారు ఎవరు ఆక్రమణలో ఉంటే వాళ్ళకే హక్కు అని బాధ్యతారహితంగా మాట్లాడారని వాపోయారు. అలాగే బాలాయపల్లి తహసీల్దార్ గారిని సంప్రదించగా వారు మా పరిధిలో లేదని చెప్పి సమస్యను పక్కన పెట్టారని అన్నారు. మా భూమి విషయంలో మండల స్థాయి అధికారులు ఎవరు కూడా ముందుకు వచ్చి స్పందించకపోవడం వల్ల మేము తీవ్ర అన్యాయానికి గురవుతున్నామని అన్నారు. ఇదే సమయంలో పండ్లూరు కృష్ణారెడ్డి మరియు వారి అనుచరులు మా స్థలాన్ని దౌర్జన్యంగా కబ్జా కబ్జా చేయడానికి ప్రయత్నించడమే కాకుండా మాపై తప్పుడు సమాచారం, తప్పుడు రిపోర్ట్లు పోలీసులకు మరియు రెవెన్యూ అధికారులకు ఇస్తున్నారని అన్నారు. ఈ తప్పుడు రిపోర్ట్లు ఇచ్చిన కృష్ణారెడ్డి మరియు వారి అనుచరులపై కఠినమైన చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నామని మీడియా ముందు పత్రికా విలేకరుల దృష్టికి తీసుకురావడం జరిగింది. సంబంధిత అధికారులు వెంటనే జోక్యం చేసుకుని మాకు న్యాయం చేయాలని, మా భూమికి రక్షణ కల్పించాలని మీడియా ద్వారా మేము కోరుతున్నామని అన్నారు.
ఊరు వెంకటేశ్వర నాయుడు, మాది జయంపు గ్రామము, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లా. మాకు గత ఇరవై నాలుగు సంవత్సరముల నుంచి కుందాం రాఘవరెడ్డి అనే అతని దగ్గర వాముల స్థలము కొనుక్కున్నాము. కానీ జయంపు గ్రామంలో పదల అదే కృష్ణా పండ్లూరు కృష్ణారెడ్డి అనే అతను దౌర్జన్యంగా ఆక్యుపై చేస్తూ మా మీద కర్రలతో దాడి చేస్తూ చేస్తూ ఉన్నాడు. ఈ విషయము ఎంఆర్ఓ గారికి, ఎంపీటీఓ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ తెలియపరిచినాము. కానీ ఎవ్వరు కూడా స్పందించలేదు.
కాబట్టి మీడియా ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము ప్రార్థిస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు పొదలకూరు వెంకట సాయి సందీప్. మా తండ్రి గారు వచ్చేసి పొదలకూరు వెంకటేశ్వర నాయుడు. మాది జయింపు గ్రామం, బాలాయపల్లి మండలం, తిరుపతి జిల్లా. ఈ జయింపు గ్రామంలో మాకు మా పొలానికి ఆనుకొని ముప్పై ఐదు అంకణములు మేము రెండు వేల ఒకటి సంవత్సరంలో కుందాం రాఘవరెడ్డి దగ్గర నుంచి కొన్నాము. దానికి గల స్టాంప్ పేపర్లు ఇవన్నీ ఉన్నాయి. అయితే మేము ఎప్పటి నుంచో వ్యవసాయం చేసుకుంటున్న దారిని వీళ్ళు పండ్లూరు కృష్ణారెడ్డి, పండ్లూరు జయమ్మ, పండ్లూరు భానుప్రకాష్ రెడ్డి, బోయిళ్ళ వెంకటేశ్వర్లు, బోయిళ్ళ లక్ష్మీ ప్రసన్న వీ వీళ్ళు మా పొలానికి వెళ్ళే దారిని అడ్డగించారు. అది వాస్తవంగా అయితే అది గ్రామకంఠం గ్రామకంఠంలో ఉంది. అది ఎవరి ఆధీనంలోనూ లేదు. అందరూ పొలాలకు వెళ్ళేదానికి అది ఆ దారినే ఉపయోగించుకుంటున్నారు. అయితే వీళ్ళు మొదట ఆ దారిని అడ్డగించారు. దీని గురించి మేము ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళాము. అర్జీ ఇచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు మూడు నోటీసులు ఇచ్చారు, డాక్యుమెంట్స్ తీసుకురమ్మని చెప్పి. అయితే వాళ్ళు మూడు నోటీసులకు డాక్యుమెంట్స్ తీసుకురాకపోగా వాళ్ళు ఏం వాళ్ళు మా స్వాధీనంలో ఉంది అని చెప్పేసి పంచాయతీ ప్రెసిడెంటు, వార్డు మెంబర్ల దగ్గర సంతకాలు తీసుకొనేసి మాది అని చెప్తున్నారు. వాస్తవంగా అయితే చుట్టుపక్కల ఎవరిని విచారించినా కూడా మాకు స్టాంప్ పేపర్లో సంతకం పెట్టిన వాళ్ళు కూడా ఇది మా స్వాధీనంలోనే ఉందని అన్నారు. కానీ పంచాయతీ ప్రెసిడెంట్, వార్డు మెంబర్లు ఎవరిని విచారించకుండా వాళ్ళ తరపున వ్యవహరిస్తూ దాంట్లో సంతకాలు చేసి అది వాళ్ళ స్వాధీనంలో ఉంది అని చెప్పారు. వాళ్ళ దారినే కాకుండా మా యొక్క ముప్పై ఐదు అంకణములు, పది అంకణముల స్థలాన్ని కూడా ఆక్రమించారు. దీని గురించి మేము ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ ఎంపీడీఓ గారికి దృష్టికి తీసుకెళ్ళాము. అయితే నిన్న రాత్రికి రాత్రి కంచె వేస్తున్నారని చెప్పేసి మేము ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళాము. ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళాము, ఎంపీడీఓ దృష్టికి తీసుకెళ్ళాము, పోలీసు ఎస్ఐ గారు, పోలీసు ఉన్న ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాము. అయితే వాళ్ళు ఏమన్నారంటే, ఎస్ఐ గారు, రెవెన్యూ తహసీల్దార్ గారు మాకు నోటీస్ ఇస్తే దాన్ని ప్రొడక్ట్ చేయమని చెప్పేసి నోటీస్ ఇస్తేనే మేము వెళ్తామని అన్నారు. దీని గురించి మేము తహసీల్దార్ దగ్గర దృష్టికి కూడా తీసుకెళ్ళాము ఆ విషయం. ఎంపీడీఓ దృష్టికి తీసుకెళ్తే ఇది ప్రైవేట్ భూమి, వాళ్ళ వాళ్ళ స్వాధీనంలో ఉందని అన్నారు. మా దగ్గర ఉన్న డాక్యుమెంట్లు చూపించినా కూడా ఎవరు స్వాధీనం చేసుకుంటే అది వాళ్ళదే అని మాట్లాడారు. అందువల్ల దీనికి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఆ రా రాళ్ళు కానీ అదన్నీ ఎటువంటి వేయకుండా కాగితాలని చూపించి వాళ్ళ ఇప్పటి వరకు వాళ్ళు ఎటువంటి కాగితాలు కానీ, భూమికి సంబంధించిన కాగితాలు కానీ ఎటువంటివి తీసుకురావడం లేదు. తీసుకురాకుండా దౌర్జన్యానికి దిగుతున్నారు. ఎవరు వెళ్ళినా కానీ వాళ్ళ మీదకి దాడి చేస్తున్నారు. మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.